Hi bro, నిన్న ఎపిసోడ్ చూసిరా బ్రో?
ఆయన చూసా చూసా, మామూలుగా లేదు.
ఎట్లా అనిపించింది బ్రదర్?
శివంగి బయటకు వచ్చింది. ఎవరితో అయితే బాడీ షేమింగ్ చేయబడిందో, ఎవరైతే జీరో అన్నారో, ఎవరైతే పైనుంచి కింద దాకా చూసి హేళన చేశారో, నువ్వు ఆడలేవు పరిగెట్టలేవు అన్న వాళ్ళ మీద ఆడి గెలిచి చివరి మెగా చీఫ్ అయింది రోహిణి.
అవును,
నిజంగా అప్రిషియేటివ్ లేడీ టైగర్. నిజంగా చెప్పాలంటే రాత్రి ఆ ఒక్క దెబ్బతో అసలు బిగ్ బాస్ కూడా అప్రిషియేట్ చేశాడు శివంగి అనే సాంగ్ వేసి. నిజంగా లిటరల్లీ గూస్ బంప్స్ మాట. అలాంటి మూమెంట్ రోహిణి దగ్గర నేను చూస్తానని భయ్యా ఫస్ట్ నుంచి నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే, కానీ ఎక్స్పెక్ట్ చేసేటట్టు చేసింది రోహిణి. నిజంగా very well, very well game, well played. అసలు సూపర్ అంటే సూపర్. ఒక మాటలో చెప్పాలంటే పృథ్వీ అందుకే కదా జీరో అన్న వాళ్ళ మీద ఓడిపోయినందుకు ఏడ్చాడు ఫస్ట్ టైం ఆడు.
That పృథ్వీతో ఎలా, దట్టు పృథ్వీ కదా అక్కడ.
Prithvi first time Bigg Boss house లో ఎప్పుడూ ఏడవలేదు, అందరిని ఏడిపించాడు కానీ అందరినీ చండాలంగా మాట్లాడాడు కానీ ఫస్ట్ టైం ఏడ్చాడు రోహిణి మీద ఓడిపోయినాను.
ఫస్ట్ టైం ఏడ్చాడు. అవును
కాలు ఇరిగిపోయి 7 నెలల రాడ్డున్న కాలుతో బ్యాలెన్స్ చేసింది భయ్యా. ఒక రకంగా చెప్పాలంటే అసలు నిజంగా పట్టుదలతో ఆడింది, చాలా కసితో ఆడింది. ఏమైనా సరే మెగా చీఫ్ అవ్వాలని ఆడింది. అందరూ కూడా లైట్ తీసుకున్నారు పృథ్వీ విన్నర్ అని. మన నిఖిల్ కూడా పక్కనుండి రే ఇలాంటివి ఎన్నో చూసాం, రే గివ్ అప్ ఇవ్వద్దురా, రే గట్టిగా ఆడరా గట్టిగా ఆడరా అంటున్నాడు. కానీ ఒక మాటలో చెప్పాలంటే రోహిణికి నిజంగా కసి కనబడింది అక్కడ. చెప్పండి కసికోనా?
కసి అంటే నీకు ఎట్లా కనపడింది కసి?
లేదు అక్కడ ఎలా అంటే
ఆ కసి
నువ్వు అనుకునే కసి కాదు బ్రదర్, నువ్వు అనుకునే కసి కాదు, వేరే కసి అది.
విష్ణుప్రియ అది వేరే కసిలే కానీ నువ్వు అనుకునే కసిలు వేరు. అక్కడ రోహిణిని షేమ్ చేశారు Vishnupriya at the same time Prithvi ఇద్దరు కూడా షేమ్ చేయడం వల్ల కసి పెరిగింది రోహిణికి.
అవును.
కసి కసి
కసి కాబట్టి అది మొత్తం కూడా వర్కౌట్ అయింది.
అర్థమైపోయింది.
నిజంగా రోహిణి లాస్ట్ మెగా చీఫ్ అవడం I appreciate that. She a lady Singam.
మళ్ళా పృథ్వీ దాంట్లో ఎవరో ప్రేరణ ఇది వేసింది, అంటే ఒకళ్ళకు తేజకి ఒకటి, మళ్ళా పృథ్వీకి వేసింది. అంటే రెండు ఒకటే దాంట్లో వేయాలి, ఒకటే కుండలో.
అవునవును.
మళ్ళీ దాని గురించి ఏమంటారు?
అంటే ఒక విషయం భయ్యా, దీంట్లో చిన్న క్లారిఫికేషన్. అక్కడ రూల్స్ బుక్లోది చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగింది. ఒకళ్ళని ఎంచుకొని 2 స్కూపులు కూడా దాంట్లోనే వేయాలి ఇసుక అనేది.
అవును
కాబట్టి ఇక్కడ చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగింది. వెంటనే సరి చేద్దాం అనేసరికి నబీలు ఫోర్స్ చేస్తున్నాడు బయట ఉండి.
అవును.
ఇక అది ఆల్రెడీ కిరాక్ లేడీ అక్కడ ఉన్నది సంచాలకుగా yashmi. ఆవిడ ఎవరు చెప్పినా ఎంద కాబట్టి ఆవిడ కొంచెం ఆర్గ్యుమెంట్ చేస్తానే ఉంది, వాడేమో ఫోర్స్ చేస్తానే ఉన్నాడు. ఎటకాలకి అది ఫిల్ అయితే చేశారు, చేసినా కానీ సాటిస్ఫై అవ్వలేదు వాళ్ళు. మళ్ళీ వేయాలన్నట్టుగా రోహిణి దాంట్లో ఇంకో 2 వేశారు. ఆ అవతల దాంట్లో మన అవినాష్ ఎలాగా ఎగ్జాక్ట్ చేస్తాడు కాబట్టి అందరికీ తెలిసిందే. కానీ ఎవరు ఎలా చేసినప్పటికీ కూడా రోహిణికి ముందు పడినా పృథ్వీకి ముందు పడినా మగోడుగా పృథ్వీ బ్యాలెన్స్ చేయాలి. అక్కడ ఆడపిల్ల మీద బ్యాలెన్స్ కనబడలేదు నాకు, అర్థమైందా నీకు? ఇప్పుడు బోన్ పవర్ ఎక్కువ లేడీస్కే వీక్ ఉంటుంది, మగోళ్ళకి స్ట్రాంగ్ ఉంటుంది. కాబట్టి నువ్వు ఉత్తప్పుడు మీద మీదకి వెళ్ళి దమ్ము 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 అంటావు కదా, నీ దమ్ము ఏది అక్కడ కనబడాలి కదా నీ దమ్ము. మగోడు అయ్యుండి నువ్వు గివ్ అప్ ఇచ్చావు. ఆడపిల్ల అయ్యుండి కాలు పట్టేసినా కానీ ఇరిగిపోయిన కాలుతో తొక్కి పెట్టి నిన్ను నార తీసింది. నిజంగా చెప్పాలంటే ఒక్క మొక్కలో చెప్పాలంటే పృథ్వీకి సిగ్గొచ్చేలా చేసింది. ఒక్క ఎపిసోడ్తో చెప్పొచ్చు రోహిణి ఈ దెబ్బకి టాప్ 5 వెళ్ళిపోయింది అంతే.
మళ్ళీ పృథ్వీ ఇంత మంచిగా ఆడతాడు, ఒక్కసారి కూడా మెగా చీఫ్ అవ్వలేకపోయిండు.
<laughs> యాటిట్యూడ్ అంటే మన బిహేవియర్ కూడా బాగుండాలి. బిహేవియర్ బాగోకుండా ఎంత ఆట ఆడినా కానీ ఎవడో లైక్ చేయడు, అర్థమైందా? మనం మాట్లాడే విధానం బాగోకుండా అందరితో మాట్లాడినా కానీ నీకు పెద్ద ఉపయోగం ఉండదు. కాబట్టి బిహేవియర్ is main important. మనిషికి ఉండవలసిన మెయిన్ క్వాలిటీ అదే. బిహేవియర్ ఉంటే ఎవడైనా సరే సపోర్ట్ చేసేవాడు, ఎదరికి తీసుకెళ్ళేవాడు. ఒక ఆటనే చూశారు కాబట్టి ఇప్పుడు దాకా సపోర్ట్ చేశారు. అదే బిహేవియర్ కూడా బాగుంటే ఈ వాటికి మెగా చీఫ్ ఎప్పుడూ అవ చేసేవారు. అది వన్ ఆఫ్ the reason. ఇంకోటి ఏంటంటే నిఖిల్ మెగా చీఫ్ అవడానికి అయితే వచ్చే ప్రమాదాలని ముందుగానే పసిగట్టారు హౌస్మేట్స్. వీళ్ళు పసిగట్టి మనోడిని సైడ్ చేస్తున్నారు. ప్రతి దాంట్లోనూ చూసుకుంటే వీడు మెగా చీఫ్ అయితే మనందరం డేంజర్లో ఉంటాం, వీడు సేఫ్ జోన్లో ఉంటాడు అన్నట్టుగానే అందరూ కూడా బయాస్డ్గానే నిఖిల్కి ఉన్నారు ఫస్ట్ నుంచి, ఇప్పటికీ ఉంటున్నారు కూడా. సో ఏదేమైనప్పటికీ ఫైనల్గా రేస్లో దూసుకుపోయేది నిఖిలే. నిఖిల్ తర్వాత గౌతమ్, నబీల్ కూడా దూసుకెళ్తున్నారు. ఎవరికి వెళ్తుంది అనేది భయ్యా ఒక వారం డిసైడ్ చేద్ది. ఆ ఒక్క వారం కోసం అందరం వెయిట్ చేద్దాం. అక్కడ జరిగే ట్విస్ట్లు టర్న్స్ ఏమన్నా ఉంటాయేమో చూడాలి.
మళ్ళా మొన్న పృథ్వీ గౌతమ్ది మధ్య గొడవ మీకు ఎట్లా అనిపించింది మళ్ళీ? ఎందుకంటే పృథ్వీ మీది మీదికి వెళ్ళిపోయి
<laughs> పృథ్వీ గౌతమ్కి అంటే ఇప్పుడు షార్ట్ టెంపర్ గౌతమ్కి, మనోడికేమో హీటెడ్ ఆర్గ్యుమెంట్ చేయడం బాగా, అంటే మూర్ఖుడు ఒక రకంగా చెప్పాలంటే.
లూజ్ టంగ్.
మూర్ఖుడితో గొడవ, సైకోతో గొడవ అంటే మామూలుగా ఉండదన్నమాట. అంటే నువ్వు అంటే ఇప్పుడు ఎవరైనా సరే తగ్గిపోతారో అన్నట్టుగా నువ్వు మీదకి వెళ్తున్నావా, లేకపోతే తగ్గడం అన్నవాడితో నువ్వు పోరాడుతున్నావా, అదే నాకు అక్కడ కావాల్సింది. ఇప్పుడు అందరినీ బెదిరించినట్టు గౌతమ్ని బెదిరించాలంటే చాలా అంత సింపుల్ కాదు. అందరినీ బెదిరించేసి నువ్వు టేస్టీ తేజని కూడా నీకు దమ్ము లేదురా అందుకే నేను ముందుకు వస్తున్నాను అన్నట్టు ఆ రోజు బెదిరించాడు. కానీ ఈసారి నిన్ను ఎదుర్కొనేవాడు మగోడు కాబట్టి ఆ మగోడితో కొంచెం టఫ్ కాంపిటీషన్ ఉంటుంది నీకు. ఒక రకంగా చూస్తే గౌతమ్ది అంటే అక్కడ నామినేషన్స్ పాయింట్ లాగా దెబ్బలాడుకున్నారు, అదంతా అంత మ్యాటర్ లేదు అక్కడ.
అవును.
ఆల్రెడీ మెజారిటీ ఆఫ్ పీపుల్స్ రోహిణిని ఎంచుకున్నారు, గివ్ అప్ అయిపోయింది కూడా. అది తట్టుకోలేక మనోడు గొడవకి వెళ్ళినట్టు గౌతమ్ మీద అనిపించింది.
సో రోహిణి ఇప్పుడు టాప్ 5లోకి వచ్చినట్టేనైతే.
ఖచ్చితంగా ఖచ్చితంగా రాత్రి దెబ్బతోనే మొత్తం ఆటోనే జీవితం మార్చేసింది. మన విశ్వక్సేను ఆటో తీసుకొచ్చి అందరికి గొడవ పెట్టాడు. ఆ గొడవలో విన్ అయింది రోహిణి ఆఖరికి.
పృథ్వీ విష్ణుప్రియ ఆటో సీన్ ఎలా అనిపించింది బ్రో?
వాళ్ళిద్దరూ రొమాంటిక్ చేసుకున్నట్టు అనిపించింది నాకు. ఆటోలో రాసలీలలు వేసుకున్న తమ్ముళ్ళు. అక్కడ yashmi శపథం చేసింది మాట, అందరూ దిగిపోయిన తర్వాత వీళ్ళిద్దరే ఉన్నారు ఆటోలో. మీరు కూడా మమ్మల్ని ఎలా అయితే కసిగా దింపారో ఆటాడి అలాగే దింపండి అంటే వీడు ఎలా పట్టుకున్నాడు ఎలా పట్టుకున్నాడు అది చేసుకొని, అంటే నాకు అక్కడ ఏదో వేరే యాంగిల్ కనపడింది నాకు. కాబట్టి అదే అదే మీరు అనుకునేదే. కాకపోతే అక్కడ నిజంగా సీరియస్నెస్గా ఒక మాటలో చెప్పాలంటే నిఖిల్కి కొన్ని కొన్ని షాకులు తగిలినాయి ఆటో గేమ్లో. అది ఎస్పెషల్లీ ఈ విష్ణుప్రియ రోహిణిని గెలుక్కోవడం, రోహిణి డైరెక్ట్గా చెప్పాడు, ముందు నిఖిల్ని ట్రై చేసావు, వాడు పడలేదని వచ్చి పృథ్వీని ట్రై చేసావు, నీది ఒక క్యారెక్టర్నా, క్యారెక్టర్ గురించి నువ్వు మాట్లాడక నాతో అంజుడు.
అవును.
అది హైలైట్ పోయా బాహోయ్, మామూలుగా లేదు. నిఖిల్ కూడా అనుకుంటాడు, ఏంట్రా నా వెనకాల ఇన్ని గ్రహాలు తిరుగుతున్నాయా, నేను ఎప్పుడు ఏ గ్రహాన్ని పట్టించుకోలేదే, అన్ని గ్రహాలు శని గ్రహాల్లో నన్నే తగులుకున్నాయి అనుకున్నాడు. అది వాటికి బాగుంది నిజంగా, ఆడి ఎక్స్ప్రెషన్ బాగుంది, ఏంటి నాకు ఏం జరుగుతుంది బిగ్ బాస్ ఇక్కడ అన్నట్టు. అది ఈ వీక్లో ఖచ్చితంగా డేంజర్ జోన్లో పృథ్వీ ఉన్నాడు.
ఈ వీక్ ఎవరు ఎలిమినేషన్ అయ్యే ఛాన్స్ ఉంది బ్రో? డబుల్ ఎలిమినేషన్ ఏమైనా ఉందా?
One of the moment heated moment జరిగినాయి గౌతమ్తో. అలాగే ఎస్పెషల్లీ రాత్రి ఏడుస్తుంటే కూడా కొంచెం జాలి అనిపించింది. ఇప్పుడు దాకా ఎదురులేని మొనగాళ్ళలాగా ఉన్నాడు సింహంలాగా, కానీ గేమ్స్ వైజ్ నేను చెప్తున్నా, మాటల వైజ్ అయితే ఎప్పుడు కూడా మాడు సింహంలా లేడు, ఎప్పుడో గుంట నక్కలాగానే ఉన్నాడు. కాబట్టి రాత్రి రోహిణి గెలవడం కంటే ఈడు ఏడవడం నాకు అంత పెద్దగా కనిపించలేదు. రోహిణి గెలవడమే గొప్ప అనిపించింది నాకు నిజంగా. అలాంటి ఉమెన్ అంటే ఫిజికల్గా స్ట్రెంత్ లేని ఉమెన్, నువ్వు జీరో అన్న ఉమెన్ ఒక్కసారిగా నిలబడి చూపిస్తే నీ కళ్ళంటే ఆటోమేటిక్గా నీళ్ళు గారిని అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు రోహిణి రేంజ్ ఏంటో. ఒక్క దెబ్బతో రాత్రి నిజంగా బాగా అప్రిషియేట్ చేశాను నేనైతే. లేడీ శివంగి నిజంగా.
టాప్ 5లో ఎవరెవరు ఉంటారు?
టాప్ 5లో ఇంకా డిసైడ్ అవ్వలేదు కానీ నిఖిల్, నబీల్, పృథ్వీ అయితే ఖచ్చితంగా ఉంటారు. పృథ్వీ కాదు సారీ, గౌతమ్ అయితే ఖచ్చితంగా ఉంటారు. వీళ్ళ ముగ్గురు అయితే మన adding last mega chief Rohini and choice of housemates, choice of housemates.
Prerana top 5లో ఏమైనా ఉండే ఛాన్స్ ఉంటుందా?
Prerana ఉంటుంది. యాటిట్యూడ్ కూడా కొంచెం కొంచెం చేంజ్ అవుతూ వచ్చింది. నేను చూసా అలా ఫస్ట్ యానివర్సరీ అన్నది చిన్న కేక్ తెచ్చి సర్ప్రైజ్ చేశారు.
అవును.
వామ్మో కిందకి దిగి ఏడ్ చేస్తూనే ఉంది. అలాగా కొద్దిగా రోహిణికి ఏంటంటే పార్షియాలిటీ ఎక్కువ, ఈగో ఎక్కువ, పార్షియల్గా చూస్తా అందరిని కూడా కొంచెం హీనంగా చూస్తుంది, హీనంగా మాట్లాడుద్ది. అదొక్కటే కానీ గేమ్ వైజ్గా Prerana is good gamer.
Prithvi Prerana mentality ఒకటే అనుకోవచ్చా?
లేదు లేదు, పృథ్వీ టోటల్లీ డిఫరెంట్. ప్రేరణదేమో స్వార్థం, పృథ్వీదేమో మెంటల్. అర్థమైందా? మెంటల్కే స్వార్థానికి చాలా తేడా ఉంది. వీడికి మెంటల్ వచ్చిందంటే అలా దూసుకుంటా పోతాడు, స్ట్రైట్ ఫార్వర్డ్. నీకు పక్కన కూడా ఎవరి గురించి మాట్లాడు పృథ్వీ, అందుకే ఇన్నాళ్ళు సేవ్ అవుతూ వచ్చాడు. లేకపోతే అసలు ఎప్పుడో వెళ్ళిపోవాలి, థర్డ్ వీక్ ఫోర్త్ వీకే వెళ్ళిపోవాలి.
అవును.
అలాంటి వాడు ఇప్పుడు దాకా వచ్చాడంటే మెంటల్లీ స్ట్రాంగ్. పక్కన వాళ్ళ దగ్గర వేరే వాళ్ళ గురించి బ్యాడ్గా మాట్లాడు అసలు నేను ఎప్పుడు చూడలేదు.
సో ఫైనల్గా విన్నర్ నిఖిల్ అంటారా?
నిఖిల్ అంటే కొంచెం డౌటే. గౌతమ్ రేస్లో రేస్ గుర్రంలా దూసుకెళ్తున్నాడు కాబట్టి ఈ రేస్ గుర్రాన్ని ఆపాలి, కల్లిమేసి ఆపగలడా లేకపోతే కళ్యాణికి చిక్కుపోయి దొల్లుకుంటూ పోతాడా చూడాలి.
ఆ రేస్లో నబీల్ ఉండబోతున్నాడా లేదా?
నబీల్ అంటే వన్ ఆఫ్ the point చెప్తాను భయ్య, నేను జరిగిన ఎపిసోడ్ మొత్తంలో నబీలు ఎక్కడా కూడా ఇక్కడ రోహిణిని కానీ టేస్టీ తేజని కానీ సపోర్ట్ చేయడం నేను చూడాల. యాజ్ ఏ ఓజీ క్లాన్గా మనోడిని సపోర్ట్ చేశాడు పృథ్వీ అవ్వాలన్నట్టుగా. కాబట్టి అక్కడ కొంచెం ఓటు బ్యాంకింగ్ అనేది కొంచెం డిఫరెన్షియేషన్ వస్తుంది నబీల్కి, అదొక పాయింట్. ఇంకోటి ఏంటంటే నబీల్కి అంత లేదు, అంటే రేస్లో సెకండ్ ప్లేస్కి వెళ్ళే అంత లేదు అనిపిస్తుంది ఇప్పుడు మొత్తం చూస్తే. నిజంగా నబీల్ గుడ్ గేమర్, కానీ సెకండ్ ప్లేస్కి వెళ్ళే అంత లేదు అనిపిస్తుంది వీళ్ళిద్దరితో పోలితే. వీళ్ళిద్దరు ఎవరైనా తప్పులు చేసి దొరికేయాలి, అప్పుడు నబీల్ వెళ్ళి దొరికేస్తాడు అంతే.
Okay అండి. Thank you.
Thank you.
Thank you.